బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన శ్వేతపత్రం విడుదల కార్యక్రమం ఇవాళ జరగనుంది. శనివారమే విడుదల చేయాలని తొలుత భావించిన వివిధ కారణాలతో ఇవాళకి వాయిదా పడింది. ఆర్థిక ఇంధన రంగాలపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసిన తరుణంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎందుకు పోటీగా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని నిర్ణయించింది. తెలంగాణ భవన్ వేదికగా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఇందుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఈ రోజు ఇవ్వనున్నారు. kcr ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయా వర్గాలకు జరిగిన లబ్ధి, సృష్టించిన ఆస్తుల వివరాలు, విలువను శ్వేతపత్రం ద్వారా వెల్లడించనున్నట్లు సమాచారం. ఇదే సమయంలో kcr ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన మార్పు, వ్యవసాయం సహా వివిధ రంగాలకు సంబంధించి ప్రజల్లో అభద్రతను పోగొట్టి కల్పించిన స్థైర్యం, తద్వారా ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పులను ఇందులో వివరించనున్నారు. ఇటీవల శాసనసభ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక విద్యుత్ రంగాలపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ నేపథ్యంలో కౌంటర్ బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల చేస్తోంది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవీన్,
అసెంబ్లీ సమావేశాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఆర్థిక విద్యుత్ రంగాలపై శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా బీఆర్ఎస్ ప్రభుత్వం గత తొమ్మిదిన్నరేళ్లుగా మార్చిందంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేసింది. దీనికి కౌంటర్ గా ఈ రోజు శ్వేతపత్రాన్ని బీఆర్ఎస్ పార్టీ విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించి B R S working president K T R Telangana Bhavan లో ఉదయం పదకొండు గంటలకు శ్వేతపత్రాన్ని విడుదల చేయబోతున్నారు. ప్రధానంగా ఇప్పటికే అసెంబ్లీ వేదికగా అధికార కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విమర్శలను తిప్పికొట్టిన బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ చెమటోడ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందంటూ కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో గణాంకాలతో సహా వివరించబోతున్నారు. ముఖ్యంగా విద్యుత్ రంగానికి తీసుకుంటే గత తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఇరవై నాలుగు గంటల విద్యుత్తును బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది. ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్రాప్ హాలిడేలు, అదేవిధంగా పరిశ్రమలకు పవర్ హాలిడేలు ప్రకటించిన పరిస్థితి మాకు కనపడుతుంది. కానీ తొమ్మిదిన్నర ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అట్లాంటి పరిస్థితి రాలేదు. ఎనభై మూడు వేల కోట్లు అప్పు ఉందని చెప్తున్నప్పటికీ ఇరవై ఆరు వేల కోట్ల ఆస్తులు మాత్రం ఈ తొమ్మిదిన్నర ఏళ్లలో పెరిగాయంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ ఇచ్చింది. ఇక ఆర్థిక రంగానికి సంబంధించి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు ఉందంటూ అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి ఏ ప్రభుత్వమైనా అప్పులు చే అప్పులు చేసుకుంటూనే ముందుకు వెళ్తున్న పరిస్థితి మనకు దేశవ్యాప్తంగా కనపడుతుంది. ప్రధానంగా తెచ్చిన అప్పులు ఏ ఏ రంగాలకు ఖర్చు పెట్టారు, ముఖ్యంగా దేనికి ఖర్చు పెట్టారు అనేది చూడాల్సి ఉందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎదురు ప్రశ్నిస్తోంది కాంగ్రెస్ పార్టీని. ముఖ్యంగా పరిశ్రమ ప్రాజెక్టుల నిర్మాణం కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చూసుకుంటే ఫ్లైఓవర్ల నిర్మాణం కావచ్చు, జిల్లా కలెక్టరేట్ కార్యాలయ కార్యాలయాలు కావచ్చు, అదేవిధంగా నూతన సెక్రటేరియట్ కావచ్చు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వకపోయినప్పటికీ ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం స్థాపించింది. ఇప్పటికే ఇరవై ఐదు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే ప్రారంభమయ్యాయంటూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. ఈ నిర్మాణాలన్నీ భవిష్యత్తు తరాలకే బీఆర్ఎస్ పార్టీ అందజేసిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ తన వాదనను తెలియజేస్తూ వస్తుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రాన్ని విఫల రాష్ట్రంగా చూపెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఉందంటూ బీఆర్ఎస్ పార్టీ కొత్త వాదనను తెరపైకి తీసుకువచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ప్రజలకు అందించింది, రైతు బంధు కావచ్చు, అదేవిధంగా ఆసరా పింఛన్లు కావచ్చు, ఇతరత్ర పథకాలు ఈ ఈ తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టారు, అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టారు అనే దానిపైన గణాంకాలతో ఇప్పటికే ఆర్థిక రంగ నిపుణుల సలహాలు సూచనలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీసుకున్నారు. తయారు చేసిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ను బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr కు చూపించారు. kcr కొన్ని మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఈ రోజు శ్వేతపత్రాన్ని B R S party working president K T R Telangana Bhavan వేదికగా ఆవిష్కరించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయలేకనే శ్వేతపత్రం పేరుతోటి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్రంలో నిధులు లేవంటూ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎన్నికలకు ముందు కూడా ఇదే పరిస్థితి ఉంది కదా, ఎన్నికల సమయంలో ప్రచార సమయంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు హామీలు ఇచ్చింది, సాధ్యం కాని హామీలు ఇవ్వటం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజల్లో దోషిగా నిలబెట్టే ప్రయత్నం, విఫల రాష్ట్రంగా చేసే ప్రయత్నం చేస్తుందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. అందులో భాగంగా ఈ రోజు శ్వేతపత్రాన్ని బీఆర్ఎస్ పార్టీ రిలీజ్ చేయబోతుంది.
Right, thank you Saveen.